పిల్లలు కాఫ్ సిరప్కి సంబంధించి ఈ మధ్య కొన్ని వార్తలు చూసినాం. దాంట్లో ఒకటి డెక్స్ట్రోమార్ఫన్ అనే మెడిసిన్ 5 సంవత్సరాల లోపల పిల్లలకు అది ఇవ్వకూడదు. దాదాపుగా క్వాలిఫైడ్ డాక్టర్ల దగ్గరికి వెళ్తే ఇట్లాంటి మందులు ఎవరు ఇయ్యరు. ఆర్ఎంపీలు అట్లాంటి వాళ్ళు ఏమైనా ఇది ఇచ్చే అవకాశం ఉంది, అన్క్వాలిఫైడ్ వాళ్ళు. సో తల్లిదండ్రులు అట్లా వెళ్లకుండా మనకు గవర్నమెంట్లో కూడా పిల్లల డాక్టర్లు అవైలబుల్ ఉన్నారు. అది కాకుండా మనకు ఆర్మూర్లో అయితే మూడు బస్తీ దవాఖానలు ఎంబీబీఎస్ డాక్టర్లు అవైలబుల్ ఉన్నారు, యూపీహెచ్సీలో ఉన్నారు, ఏరియా హాస్పిటల్ కాకుండా. సో మనం క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికే వెళ్ళి ఏ సమస్య ఉన్నా మందులు తీసుకోవాలి. రెండవది కాంబినేషన్లో వచ్చే కాఫ్ సిరప్ కోల్డ్రిఫ్ అని ఒకటి తమిళనాడులో తయారైంది. అది మధ్యప్రదేశ్, రాజస్థాన్లలో అది తీసుకున్న పిల్లలు కొంతమంది చనిపోవడం జరిగింది. దానికి సంబంధించి మన తెలంగాణ ప్రభుత్వం కూడా ఆ కంపెనీ నుంచి మన తెలంగాణలో ఏ ఏ షాపులకు, హాస్పిటళ్లకు అది ఆ మెడిసిన్ అనేది డిస్ట్రిబ్యూట్ అయిందో వివరాలు సేకరిస్తున్నది. డ్రగ్ ఇన్స్పెక్టర్లకు దానికి సంబంధించి ఆదేశాలు ఉన్నాయి. మన గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే అట్లాంటి మెడిసిన్లు సప్లై ఏమి ఉండవు, అది ప్రైవేట్ కంపెనీది అది. అది కూడా మనకు ప్రభుత్వం బ్యాన్ చేసింది వాడకూడదని. సో పిల్లలకు సంబంధించి ఎప్పుడు ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా తప్పకుండా క్వాలిఫైడ్ డాక్టర్ని సంప్రదించాలి, వాళ్ళు ఇచ్చిన మందులే వాడాలి. అట్లయితేనే మన పిల్లలు క్షేమంగా ఉంటారు. ప్రభుత్వ ఆసుపత్రులు ఆర్మూర్ డివిజన్కి సంబంధించి అన్ని పిహెచ్సిలలో మరియు సిహెచ్సిలలో అన్ని రకాల పిల్లలకు సంబంధించిన మందులు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. అందుకని ప్రభుత్వ ఆసుపత్రులను సంప్రదించి అక్కడ ఉన్న మెడిసిన్ తీసుకోవాలి.